Mahashivratri రోజు ఇలా చేయండి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇక హిందువులు జరుపుకునే పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ రోజున ఎంతో మంది భక్తులు శివాలయానికి వెళ్ళి పూజలు చేస్తారు. అయితే ఈ ఏడాది మహాశివరాత్రి పండుగ ఫిబ్రవరి ఇరవై ఆరున వచ్చింది. శివరాత్రి రోజు శివుడికి అభిషేకాలు, పూజలు శివరాత్రి రోజు జరుగుతాయి. శివరాత్రి రోజున చేసే పనులు ఆర్థిక బాధల నుండి విముక్తినిస్తాయట. ఇంతకీ ఆ రోజు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి శివభక్తులకే కాకుండా యావత్ భారత ప్రజలకు ఎంతో ముఖ్యమైన రోజు. ఫిబ్రవరి ఇరవై ఆరు రోజున రాత్రంతా మేలుకొని జాగరణ చేసి శివ పూజలోనూ శివ భజనలలోనూ లీనమై ఉంటారు. మహాశివరాత్రి రోజు పెరుగులో తేనె కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివుణ్ణి అభిషేక ప్రియుడని అంటారు. పెరుగులో తేనె కలిపి అభిషేకం చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడు. ఈ పని చేయడం వల్ల శివుడి ఆశీర్వాదం లభించి మధ్యలో ఆగిపోయిన పనులు తిరిగి పూర్తి అవుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీరాముడు కూడా సీతాదేవిని అన్వేషించే సమయంలో సైకత లింగానికి అడవిలో లభించే తేనె, పెరుగు కలిపి అభిషేకం చేసిన తర్వాత హనుమంతుడు తారసపడ్డం లాంటి ఘటనలు జరిగాయని అరణ్యకాండలో ఉందని పండితులు చెబుతున్నారు. ఇక శివ పూజకు బిల్వపత్రం చాలా ముఖ్యం. శివరాత్రి రోజు బిల్వపత్రం, పూలు, పండ్లు, పాలు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారి మీద శివుడి అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలు తీరుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారమై జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుంది. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజు నిరుపేదలకు, బీదవారికి, సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్యావసరాలు దానం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటుండదు. ఆర్థిక ఇబ్బందులున్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్న వారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుందట. ఇక శివరాత్రి రోజు చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున పరమేశ్వరుడికి చెంబుడు నీళ్లు పోస్తే బోలా శంకరుడు సంతోషించి జీవితంలో ఎదుర్కొంటున్న ఎంతటి సమస్యనైనా ఇట్టే తొలగిస్తాడని చెబుతున్నారు. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటుండదు. మహాశివరాత్రి నాడు మేకప్ వస్తువులను దానం చేస్తే వైవాహిక జీవితం సంతోషంగా, ఆహ్లాదకరంగా మారుతుందని, లక్ష్మీదేవి సంతోషించి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి.
లక్ష్మీదేవి కూడా పార్వతీమాత అంశే కదా. మహాశివరాత్రి నాడు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శివుడితో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది. పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి భక్తితో ఆయనకి నిత్య పూజలు చేస్తే కోరిన కోరికలు తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. ఆ రోజంతా ఆహారం ముట్టకుండా కేవలం ఫలాలు మాత్రమే తీసుకొని ఉపవాసాలు చేసి రాత్రి మొత్తం జాగరణ చేస్తూ ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.